తులసీదళం -two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం యాభై ఒకటి. మానవుడు దేవుడు. భూమి మీద నడయాడే బీజ సదృశ్యమైన దేవుడే ఈ మానవుడు. అత్యున్నత స్థితికి క్రమక్రమంగా ఎదిగి ఊర్ధ్వలోకాలకు ఎగసిన వక్ష సదృశ్య మానవుడే ఆ దేవుడు. ఆత్మశక్తి స్వరూపులే ఇద్దరు. ఆత్మశక్తి సంపూర్తిగా క్రియాశీలకం కాకపోతే మానవుడు, ఆత్మశక్తి సంపూర్ణంగా క్రియాశీలకం అయితే దేవుడు. పరిమితులు ఉన్న దేవుడే ఈ మానవుడు, పరిమితులు లేని మానవుడే ఆ దేవుడు. కండరాలు, ఎముకలు, చర్మం, మెదడుల కలయిక మాత్రమే నేను అనుకుంటే అంతకు మించిన అజ్ఞానం ఏముంది? నేను ఈ భౌతిక శరీరం కాదు, అత్యద్భుతమైన శక్తి స్వరూపుడిని, కాంతి పుంజాన్ని అనుకుంటే అంతకు మించిన సుజ్ఞానం ఏముంది? మన చైతన్యం నిత్యమైన ఆ విస్తృత సత్యంలో ఏకమైతే అన్నీ అర్థమవుతాయి. మనం ఉన్నతమైన దేవుళ్ళుగా ఎదగటానికి, ఆత్మ జ్ఞాన పరాయణులుగా తయారవడానికి కర్మోన్ముఖులం అవుదాం. మనం భూమి మీద నడిచే దేవుళ్ళంగా అవుదాం. భాగం యాభై రెండు. osho రజనీష్. ఈ భూమండలం యొక్క ఇరవై ఒకటవ శతాబ్దపు ఆధ్యాత్మిక విప్లవంలో osho ఒక కోహినూర్ వజ్రం. ముఖ్యంగా భారతదేశంలో ఇంతటి విజ్ఞాన మూర్తి పుట్టడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. మూర్ఖ ఛాందస భావాలు గూడు కట్టుకుని ఉన్న భారతీయులకు భావ సంపదను, విశాల దృక్పథాన్ని, అరమరికలు లేని దైనందిన జీవన పద్ధతిని నిరూపణగా ప్రదర్శించిన అభినవ జ్ఞాన భగీరథుడు రజనీష్. ధ్యాన ప్రాశస్త్యాన్ని దశ దిశలా ప్రాకించిన నవ్య ధ్యాన బుద్ధుడు రజనీష్. భౌతిక జీవన సుమధుర సౌరభాలను చిలువలు పలువలుగా వివరించిన ఇహలోక జీవన శాస్త్రవేత్త రజనీష్. తన అపార వాక్పటిమతో, సహృదయతతో, లోక జ్ఞానంతో, స్వేచ్ఛా నిరతితో ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన లోక ఆత్మజ్ఞాన నాయకుడు రజనీష్. వింటే రజనీష్ వాణినే వినాలి, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది ఒకప్పుడు మనం చెప్పుకున్నా ఇప్పుడు మనం దాన్ని తిరగ వ్రాయాల్సి వస్తోంది. తింటే గారెలే తినాలి, వింటే రజనీష్ వాణినే వినాలి అని ఇప్పుడు మనం ఈ నవీన యుగంలో చెప్పుకోవాలి. రజనీష్ మహాత్ముడు వ్రాసింది చిగురంతా, ప్రవచించింది హిమాలయాలంతా. ఆయన పుస్తకాలన్నీ సుమారుగా ఆరు వందల యాభై. ఆయన ప్రవచనాలను యథాతథంగా మన ముందర ఉంచినవే. ఆయన అసమాన మృదు మధుర వాణి అనేకానేక ఆడియో క్యాసెట్స్ మరి వీడియోల ద్వారా మనకు మధురాతి మధురంగా వినిపిస్తుంది.
రజనీశామృతాన్ని గ్రోలని వాళ్ళు మహాదురదృష్ట జాతకులు. అసలైన సిసలైన ఆత్మజ్ఞానానికి ప్రతిబింబం osho రజనీష్. జీవితం ఇలా జీవించాలి అని అద్భుతంగా సుమారు అరవై సంవత్సరాలుగా జీవించి చెప్పినవాడు. రజనీష్తో ఓ అద్భుత క్రొత్త యుగం ప్రారంభమైంది ఈ భూమి యొక్క పూర్ణ ఆధ్యాత్మిక చరిత్రలోనే. రజనీష్ మాటలు వింటేనే మోక్షం, రజనీష్ ముఖం చూస్తేనే ఆత్మ సంతృప్తి. మనిషికి మనిషికి మధ్య ఉన్న గోడలన్నీ సమూలంగా పెరికివేసిన అసామాన్య సామాజిక వాది రజనీష్. మతానికి మతానికి మధ్య ఉన్న అర్ధరహిత తేడాలను నిష్కర్షగా తెగనాడిన మహాప్రవక్త రజనీష్. జాతికి జాతికి, దేశానికి దేశానికి మధ్య ఉన్న సరిహద్దులను చెరిపేసిన నవ్య రాజకీయ యుగకర్త రజనీష్. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యానుల మాస్టర్ల అత్యంత ప్రియతమ ఆదర్శమూర్తి రజనీష్. భాగం యాభై మూడు. annamayya. annamayya గొప్ప యోగి, గొప్ప జ్ఞాని, ఆత్మానుభవం ఉన్నవాడు, ఆత్మానందాన్ని లెక్కలేనంతగా గ్రోలినవాడు, సూటి అయిన ధ్యాన జ్ఞాన విషయాలను సాటి లేని విధంగా చెప్పినవాడు. ఆనాపాన సతి ధ్యాన విధానాన్ని ఆయన ఈ విధంగా తన మాటల్లో కూర్చాడు. కాయపుటూపిరిలోనే గని ఉన్నది, ఊపిరిలో దేవుడు ఉన్నాడు యోగీశ్వరులకు యోగీంద్రులకు. యోగీంద్రుడు అవ్వాలి అంటే ఊపిరిని గమనించి తీరాలి అన్న అసలైన ధ్యాన సూత్రాన్ని సూటిగా ప్రకటించిన యోగీంద్రుడు annamayya. చిత్తాన్ని అంతర్ముఖం చేసుకోవాలని ఆయన హెచ్చరించాడు. కనుకనే ఆ యోగి అన్నాడు, చిత్ చిత్తమునంతర్ముఖం చేసుకొన నేర్చిన అత్తలనతడు యోగి అనబడును, అంతా మనసులోనే ఉంది అని ఆయన స్పష్టంగా వ్యక్తపరిచాడు. ఉదాహరణకు, ఉన్నతి కొలవలేక వద్దనుండగా కొందరు మిన్ను మీద వెదికేరు మితిమీద జదివి. ఆధ్యాత్మికలో ఎదగడానికి కొంత అయినా వైరాగ్యాన్ని అలవర్చుకోక తప్పదు. రోజుకి ఉన్న ఇరవై నాలుగు గంటల్లో కనీసం రెండు మూడు గంటలైనా బయటి సంగతులు మర్చిపోవాలి, లోచూపు అలవర్చుకోవాలి అని అన్నారాయన. ఎంతసేపు బాహ్య ప్రపంచ జ్ఞానానికే ప్రాముఖ్యతను ఇస్తే ఆత్మజ్ఞానం కలగదు అని నొక్కి చెప్పిన ఆత్మజ్ఞాని annamayya. అందుకే అన్నారు ఆయన, వెలుపల మరవక లోపల లేదు, వెలుపల గలిగిన లోపల మరచు. వెలుపలు వెలిగే చూడక లోపల పెడ చీకటి గానని ఎట్లు? అలరి ప్రపంచ జ్ఞానికి దనలో నాత్మజ్ఞానం గానరాదు. అలయక తనలో చూపు చూచినను అంతరంగమున హరి అగును. ఈ భూలోకంలో ఏదైనా సాధించాలి, అన్ని లోకాలకు దారి ఈ భూలోకం నుంచే ఉంది అని సర్వలోకాల గురించి వివరించిన బ్రహ్మజ్ఞాని annamayya. చుక్కలై ఉండినవారు సురలై ఉండినవారు ఇక్కడి నుంచి పోయిన ఈ జీవులే. పాతాళలోక వాసులను పలు లోకవాసులను ఈ తరువాత నుండిన ఈ జీవులే. వ్యర్థ జపాలను, మూర్ఖ పూజలను ఆయన తిరస్కరించారు. పరతంత్ర ఛాందస భావాల ద్వారానే మనిషి తన దారిద్ర్యాన్ని, దుఃఖాన్ని, బాధలను, వ్యాధులను, జనన మరణ మరణాలను అనుభవిస్తున్నాడనే రహస్యాన్ని బట్టబయలు చేసిన ఆధ్యాత్మిక విజ్ఞాని annamayya. అందుకే ఆయన అన్నాడు, తానే దైవమైతే తపమేల జపమేల, పూని సారె భుజించే పూజలేల, తగదా స్వతంత్రుడైతే దరిద్ర దుఃఖమేల, నుగిలి వ్యాధుల చేత నొప్పులేలా, సగుబాటులైన జనన మరణమేల. Venkateswara swamy నడిచిన బాటలో annamayya నడిచాడు. annamayya నడిచిన బాటలో మనము నడుద్దాం. ఇదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యానులందరి ధ్యేయం. అప్పుడే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులు అందరూ పరిపక్వ ధ్యానులుగా అయ్యేది. యోగం ద్వారానే యోగ్యత, dhyanam ద్వారానే ధన్యత. భాగం యాభై నాలుగు. అడవిగాచిన వెన్నెల. వేమన తెనుగు అడవిన గాచిన వెన్నెల. వేమన గురించి తెలియ తెలియందెవ్వరికి, వేమన గురించి తెలిసిందెవ్వరికి? యోగి వేమన అని కీర్తిస్తున్నాం, కానీ మనం స్వయంగా యోగిగా ఉచ్చుంకించం. వేమన సూక్తులను స్కూళ్లల్లో పాఠ్యాంశాలుగా చేస్తాం, కానీ ఆయన చూపించిన వెలుగులో మాత్రం మనం జీవించం. అయితే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యానులకు వేమన ఆదర్శమూర్తి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్లకు వేమన సొంత గూటిపక్షి. ఆస్తిక మూర్ఖులైన మూర్తి పూజ దురంధరులకు వేమన సింహ స్వప్నం, గొంతులో పచ్చి వెలక్కాయ. మత ఛాందసాలకు, సాంఘిక దురాచారాలకు ఆయన ఓ కొరడా దెబ్బ. మెట్ట వేదాంత పండిత శిఖామణులకు అతను ఓ కొరకరాని కొయ్య. ప్రతి పిరమిడ్ ధ్యాని ఓ వేమన అవ్వాలి. అదేవిధంగా నిర్భయంగా, నిస్సంకోచంగా సత్యాన్ని కుండ బ్రద్దలు కొట్టినట్లు చాటి చెప్పాలి.
ఎవరి దగ్గర వంగనవసరం లేదు, ఎవరినీ లెక్క పెట్టనవసరం లేదు. మూర్ఖులను తిరస్కరించి తక్షణం చెత్తబుట్టలో పడేయాల్సిందే. ఆ సత్యాన్ని తరమాల్సిందే. అంతే అంతే అంతే. ఇకనైనా మేల్కొందాం. ఇంతవరకు అడవిగాచిన ఈ వేమన వెన్నెలను ఇప్పుడైనా గ్రామాలకు తీసుకువెళదాం, నగరాలలో ప్రచారం చేద్దాం. భాగం ఇరవై యాభై ఐదు. ఆదర్శ యోగి షిరిడి సాయి. ఇరవయ శతాబ్దంలో ఓ షిరిడి సాయి యుగం దక్షిణ భారతదేశంలో వెల్లి విరిసిందన్నది నిర్వివాదాంశం. నిజమైన ఆధ్యాత్మికతను మహారాష్ట్రలోని ఓ మారుమూల కుగ్రామంలోంచి అందరికీ జీవించి నిరూపించిన పరమయోగి శ్రీ షిరిడి సాయి. ఆయన ఎందరినో తాను భౌతికంగా ఉన్నప్పుడు మరి ఆ తర్వాత కూడా ఆదుకుని ఇంకానూ ఆదుకుంటూనే ఉన్నారు. అయితే ఆయన ఎలా సాధించగలిగారు? అలాంటి అమేయ శక్తిని ఏ విధంగా తాను ఓ పరమ ఆత్మ కాగలిగాడు? ఏ చదువులు చదివాడు? ఆ అపార జ్ఞానాన్ని సంతరించుకోగలగడానికి షిరిడి సాయి కానీ, వీర బ్రహ్మేంద్ర స్వామి కానీ, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి కానీ, మరెవ్వరైనా కానీ ఆయా స్థాయిలకు చేరుకోగలిగినారు అంటే అది వారి అంకుటిత ధ్యాన యోగ సాధన ద్వారానే అని ఖచ్చితంగా చెప్పాలి. ధ్యాన యోగ సాధన ద్వారానే అందరూ యోగులు అవుతారు. యోగులు అయిన వారే యోగ్యులు, dhyanam చేసిన వారే ధన్యులు. తాను స్వయంగా యోగి అయినవాడు, తాను ధన్యుడు అయినవాడు ఇక అందరూ యోగులు కావాలి అనే కోరుకుంటాడు. ఇక అందరూ ధ్యానులు కావాలి అనే వాంఛిస్తాడు. ఇదే షిరిడి సాయి కానీ మరే యోగి కానీ మన దగ్గర నుంచి కోరుకునేది. మనం కూడా వారిలాగా యోగులుగా అయి స్వయంగా dhyanam చేసి చూపించడమే వారి పట్ల మనకున్న పూజా భావాన్ని, వారి పట్ల మన విధేయతను ప్రకటించడం అంటే. అంతేకాని వారిని అంతులేని కోరికలతో, సమస్యలతో సదా విసిగించడం కాదు. ఓ షిరిడి సాయి పాహిమాం, నాకు కొడుకును ప్రసాదించు, నా అప్పులు తీర్చు, నాకు ఉద్యోగం కావాలి, పెళ్ళి కావాలి అని నిరంతరం అప్పుల వాడిగా వెంటబడకుండా పాపకర్మలు చేయడం పూర్తిగా మానేసి మనము ఆయనలో యోగి కావడానికై నిశ్చయించు నిశ్చయించాలి. అఖండమైన ఖండ యోగి షిరిడి సాయి. అష్టసిద్ధులను హస్తగతం చేసుకున్న సిద్ధుడు శ్రీ సాయి. ఏకమైన ఆత్మతత్వాన్ని తదేకంగా జీవించిన ఆత్మజ్ఞాని శ్రీ సాయి. ఆయనలా మనము కావగా కాగలడమే మనం ఆయనకు ఇవ్వగలిగిన నివాళులు. ఇప్పుడైనా యోగ సాధనకు పూనుకుందాం. వేరే మార్గం ఏముంది? వారు ఏం చేస్తారో మనము అదే చేయాలి. వారి అంతర్నాదం మనము వినాలి. అప్పుడే ఆయన సంతోషంతో గంతులేస్తారు. అప్పుడే ఆయన మన కోసం పడిన కష్టాలకు సార్థకత.
కేవలం ఆయన నామాన్ని స్మరిస్తూ జీవితం గడిపితే ఆయన హర్షిస్తాడా? ఎంత మాత్రం కాదు. నామాన్ని స్మరించడం ద్వారా ఎవ్వరూ యోగులు కాలేరు. త్యాగరాజ నామస్మరణ ద్వారా ఎవ్వరూ సంగీతజ్ఞులు కాలేరు. కాస్త ఇంగిత జ్ఞానం, కాస్త కామన్ సెన్సులను ఉపయోగిస్తే ఎవరికైనా ఈ మాత్రం సులభంగా బోధపడుతుంది. సాయి జీవిత చరిత్రను నిత్య పారాయణం కాదు చేయవలసింది, ఒకసారి అధ్యయనం చేస్తే చాలు. చేయవలసింది యోగ సాధన. ఇక నిత్యము నిత్య పరాయణకు స్వస్తి చెప్పి నిత్య యోగ సాధనకు నాంది పలకాలి. అదే శ్రీ షిరిడి సాయి కోరుకునేది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులందరికీ శ్రీ షిరిడి సాయి లెక్కలేని ధ్యానానుభవాలతో చెప్పిన సారాంశం ఇదే. షిరిడి సాయి భక్తులవ్వడం మానేసి ఆయన శిష్యులమవుదాం. శిష్యరికం చేసి మనము గురువులుగా అవుదాం. ఎలాగైతే ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ బిడ్డ పెరిగి తమంతగా అయి యోగ్యుడై తమకంటే ఎంతో ఉన్నత స్థాయిని చేరాలని కోరుకుంటాడో, ఎలాగైతే ప్రతి విత్తనము ఏ చెట్టులోంచి వచ్చిందో తాను అంతటి చెట్టులాగా ఎదగడానికి కృషి చేస్తుందో, కృషి చెయ్యాలో, అదేవిధంగా పరిణతి చెందిన మహాత్ములు పరమాత్ములు ప్రతి మనిషి కూడా అదే విధమైన పరిణతి చెందాలనే వాంఛించి అందుకోసమే అహర్నిశలు ప్రయత్నిస్తారు. అందుకు ఫలాన్ని, పత్రాన్ని, పుష్పాన్ని దేనిని కోరరు. వారికి ఏం అవసరం వాటితో? మన సమస్యల నుంచి మనలను బయటపడేసే శక్తి వారెవరికీ లేదు. ఎవరి శక్తి వారిలోనే ఉంది. అది బయటకు తీసే విధానం మనకు తెలపడమే వారు మనకు ఇచ్చిన వరం. ఉద్ధరేతాత్మానాత్మానం అన్నాడు కదా శ్రీకృష్ణుడు భగవద్గీతలో. ఆ వాక్యానికి తిరుగు ఉందా? ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఏ యుగంలోనైనా, ఏ దేశంలో అయినా, ఏ పరిస్థితిలోనైనా. ఇకనైనా మేల్కొందాం. షిరిడి సాయి చెప్పిందొకటి, మనం చేసేది మరొకటి. ఇకనైనా ఈ శోచనీయమైన స్థితికి తిలోదకాలిద్దాం. dhyanam చేద్దాం. dhyanam అంటే నామస్మరణ కాదు. dhyanam అంటే శ్వాస మీద ధ్యాస. dhyanam అంటే ఆనాపానసతి, తద్వారా దివ్యచక్షు ఉత్తేజితం, ఫలితంగా జ్ఞానచక్షు పరిపక్వత. హే సాయినాథ, మేమంతా నీలాగా ఈ జన్మలోనే తయారయ్యి ఈ భూమిని మాస్టర్స్తో నింపుదాం. ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్యాలనే అనే ఆయుధాల నిత్య ప్రహారం ద్వారా భువిని దివిగా మలుస్తాం.